ఆయన మనం చిన్నప్పుడు విక్రమార్కుడు బేతాళుడు కథలు చదువుకునే ఉంటాము. ఆ బేతాళుడికి Vetlapalem లో గుడి కూడా ఉంది. అసలు ఇక్కడ బేతాళుడిని ఎందుకు పూజిస్తున్నారు?
ఇక్కడ ఎలిసి ఉన్నారనే ఒక మా యొక్క నమ్మకం. ఒక నూట ఇరవై సంవత్సరాల చరిత్ర మాకు తెలుసు. ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చి రాత్రులు ఇక్కడ బస చేసుకుని ఉదయాన్నే దర్శించుకుంటే స్వామివారి కల్లో కూడా వచ్చి.
మా ఊరి జనాభా ఇరవై వేలు. అలా కాకుండానే మండలం అంతా.
ఈ BetalaSwamy గుడి దగ్గర మరి పెద్ద ఎత్తున ఒక జాతర జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం.
మీరు ఎలా చూస్తారు? మీరు
మాకు ఇప్పుడు పెళ్ళి ముప్పై మూడు సంవత్సరాలండి, అప్పటి నుంచి వస్తామండి. స్టడీ
ఏదనుకుంటే అవి అవుతాయండి BetalaSwamy. ఇప్పుడు వరకు అవసరం రాలేదు.
ఇది ఫుల్ వీడియో చూడాలనుకుంటున్నారా? Vetlapalem న్యూస్ మరియు పరిసర ప్రాంతాల విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి DorishTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.